నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కాచినపల్లి గ్రామంలో మధ్య గుంపుకు చెందిన ఈసం నాగరాజు కొంతకాలంగా కంటి చూపు పోవడం వల్ల వారి కుటుంబం అతనిపైనే ఆధారపడి ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు పర్షికరాజు ఒక నెలకు సరిపోయే నిత్యావసర సరుకులు 50 కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు పర్షికరాజు మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పింఛను ఇప్పించే ఏర్పాట్లను చేస్తామన్నారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు అతనికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బచ్చల ఎర్రయ్య, అల్లెం బాబురావు, అలెం అనుకు, తాటి లక్ష్మీనారాయణ, అలెం కృష్ణ, ఊకే రాంబాబు, ఎస్కే యూసఫ్, సురబాక జీవన్, చింత సుమన్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నపల్లి గ్రామ పంచాయతీ నివాసి. ఇతనికి సంవత్సరం కాలం నుంచి కంటి చూపు మందగించడంతో అనేక హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ తిరిగినా కానీ డాక్టర్లు 50-50 చాయిస్ అన్నారు. తలలో గడ్డుందన్నారు, కంటి చూపు రావచ్చు రాకపోవచ్చు అన్నారు. కొంత అమౌంట్ కావాలంటే ఈయనకున్న సొంత భూమిని కూడా మునాభ పెట్టి తిరిగినప్పటికి కూడా ఆపరేషన్ చేయలేకపోయారు. కాకపోతే వీళ్ళు కూలీ చేసుకొని బతికేటోళ్ళు కాబట్టి వీరికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సాయం చేయాలని, అదేవిధంగా గౌరవనీయులు ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అదేవిధంగా మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీసు అధికారులందరూ ఈ నాగరాజు గారికి వెంటనే సంక్షేమ పథకాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకం పింఛన్ని సదరన్ సర్టిఫికెట్ ఇప్పించి ఆ కుటుంబాన్ని ఆదుకొని న్యాయం చేయాలని ప్రతి ఒక్క అధికారిని కోరుకుంటూ విన్నపం చేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.